జై సద్గురు ప్రభు మహారాజుకి. మరి వేదికను అలంకరించిన పెద్దలకి, మరి సభలో ఆసీనైన అందరికీ, మరి అదేవిధంగా ఈరోజు పూజలు జరుపుకుంటున్న మన ఆరాధన జరుపుకున్న చంద్రమమ్మ గారికి, మరి బోధగ్రహితమైన సమిష్టి బోధానంద ఉప్పలంచి కృష్ణమూర్తి నాయన గారికి, మరి మా మద్గురువులైన పూర్ణానంద కర్ణాటి పాండరమ్మ గారికి నా ద్వాదశి వందనాలు చెప్పుకుంటూ, మరి ఈరోజు అందరూ బోధ చెప్తుంటే నిద్ర వస్తుంది కదా. ఎందుకు వస్తుంది? అప్పట్లో ఏం చేసేటోళ్ళంట, సీతాఫల మండికి వస్తే దూరం నుంచి వచ్చిన వాళ్ళకి 2 డొప్పలు పులిహార పెట్టేటోళ్ళంట, దగ్గర వచ్చిన వాళ్ళకి ఒక్క చిప్పనే పులిహార పెట్టేటోళ్ళంట. అప్పుడు నిద్ర రాదు కదా, దూరం నుంచి వచ్చి అలసిపోయినారు కాబట్టి 2 డొప్పలు తిన్నారు, నిద్ర రాదు. మరి ఇక్కడ అన్నము, పెరుగు, పప్పు, కూర ఇన్ని పెడితే బోధ ఏడింటారు? బోధ ఏడింటారు? దాని శరీర తత్వం ఏంటంటే తింటే అరిగే శక్తి ఉంది, వింటే మరిచే శక్తి ఉంది. కాబట్టి ఏం చేయాలి ఇప్పుడు మనము? తిండి తగ్గించాలి, బోధ ఎక్కువ వినాలి అన్నప్పుడు పెట్టిన దాంట్లో ముద్ద తక్కువ తినాలి, అప్పుడు నిద్ర రాదు, అంతే కదమ్మా. నిద్ర పోకుండా ఉండాలంటే ఏం చేయాలి? ఒక ముద్ద తక్కువ తినాలి. తింటే మాత్రం దాని తత్వం అది చూపిస్తుంది. అయితే చూపించ చూపరానిది నేను చూపించిన అన్నాడు గురువు. అయితే ఇప్పుడు నేను మిమ్మల్ని, అంటే మీరు ప్రశ్నగా భావించొద్దు, తెలిస్తే చెప్పొచ్చు, లేకపోతే లేదు. ఎందుకంటే అందరు బోధ చెప్తే నిద్ర వస్తుంది కదా, అందుకని. అయితే ఇప్పుడు చూపించ చూపరానిది అన్నాడు. ఇక నేను ఇది చూపిస్తున్నా, ఇది చూపిస్తున్నాను. ఇదేంటమ్మా? ఇదేంటమ్మా? చూపించ చూపరానిది రెండు చెప్తున్నాడు ఇక్కడ. చూపించనని అంటున్నాడు, చూపరానిది అంటున్నాడు, రెండు చెప్తున్నాడు ఇక్కడ. మరి ఇది దేని మీద పడింది చూపు? గాజు మీద పడింది. అయితే అచలగూడు ఎట్లుండాలా? చూపించ చూపరానిది నేను చూపిస్తుని. అయితే నువ్వు దేన్ని చూస్తున్నావు? దీన్ని చూస్తున్నావు. దీన్ని చూడు, దీన్ని చూడు, దీన్ని చూడకు. అప్పుడు నీకు తెలుస్తుంది, ఇదిగో ఎరుకని, ఇదిగో పరిపూర్ణమని.
అంతే కదా. అంటే మన ధ్యాస ఎక్కడుంటుందో దాని మీదనే మన చూపు పడుతుంది. మరి ఇదిగో పరిపూర్ణము, ఇదిగో ఎరుకని చూపించలేని గురుడు ఎందుకోయన్నా, తద్బోధ నీకు ఎందుకోయన్నా? ఆ బోధ మనకు అవసరం లేదు. ఎందుకు అవసరం లేదంటే పెద్దలు అప్పటి నుంచి చెప్పుకొస్తున్నారు. నువ్వు కాశీకి పోయినా అయ్యగారు పాడినరు, ఆయన పాడినరు, ఇంకో మన అబ్బాస్ అయ్యగారు చెప్పిండ్రు, ఎన్ని మంత్రాలు నేర్చుకున్నా, ఎన్ని తంత్రాలు నేర్చుకున్నా ఇవన్నీ కూడా వ్యర్థము అని కృష్ణప్రభు గారు కూడా దీక్షితీయం నుంచి కూడా తీసుకొని కూడా దానము ధర్మము సగుణ ధ్యానము ప్రతిమార్చనములు ఇవి ముక్తిదమని మానవులు నరించ బయలు మాటాడాదేమి ఎరుకే లేదు మాటాడేదేమి అవును కాదనక నీవనక. ఏమంటుంది అది? అవునంటలేదు, కాదంటలేదు. అది ఏమంటది? అవుననక కాదనక. ఒక్క మేనైనా దాకుతుందా? ఎందుకంటే ఇందాక బైరెడ్డి గారు అన్న, నీవు బయలులో ఉంటివి, నీ అందు బయలు నిండి ఉన్నదని ఎరగకుంటివి, నీకు బయలు సూచన అయితే అన్నారు. మరి బయలంటే ఏంటిది? దాని అర్థమేంది? బయలో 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 అంటే పలుకుతావా? పలకవు. మరి నువ్వు పలుకున పలకరాకను తలపోయిన మదికి తగలక ఎప్పుడు ములుగుచ్చ సందులేక కలిగి ఉన్నది బట్టబయలు కదరామాయన్న. ఇదిగో చూడు కదలాదోయన్న. ఏ చూపు ఉండాలి మనకి? బంగారం మీద చూపు. స్థితి కలిగిన పురుషుడు ఎట్లుంటాడు? ఆ చూపు ఉండాలి. ఎప్పుడు కూడా ఏది చూపించినా కూడా గురువు చూపించ చూపరాని దాని మీదనే ఉండాలి. ఉన్నప్పుడే సూచన అవుతుంది. ఈ సూచనే ఏ పొద్దు మరవకిక ఇదే గురుబోధ. నా పాప నాకునా, నా చిన్ని నాయన్న, నా పెన్ని దానమా అంటే ఏంది? నా పాప అంటే నా కంట్లో, నా కూన అంటే నువ్వు వాడే సోహము, నా చిన్ని అంటే నైనా నీకు చెప్తున్నా, ఎన్ని యుక్తులు చెప్పినాను ఇది మరవకన్నా అన్నాడు. అంటే ఎన్నో యుక్తులు చెప్పితి విన్నావా దీన్ని? దీన్ని ఎప్పటికీ మరవద్దు. గురువు ఏం చెప్తాడు? గురుడు అచల చలములను చెప్పి ఆ గురుడు ఏం చేస్తాడు? ఆ చలమేంది, అచలమేంది? చలమంటే ఎరక, అచలమంటే కదలనిది. ఇది ఎప్పుడైతే గురువు మనకు తెలియజేయిస్తాడో ఆ గురువుని విడవద్దు.
సతతము గురు రాక కోసం ఎట్లుండాలి? సతి పొరుగురికి పోయిన పతి రాకడ ఎట్లయితే, అంటే పతి పొరుగురికి పోయిన సతి రాకడ కూడా అవుతుంది. ఎందుకంటే ఇప్పుడు ఆడోళ్ళం పోతున్నాం, మొగోళ్ళం వస్తున్నాం కాబట్టి. అది ఇది రెండు. ఎవరు పోయినా భార్యాభర్తలు ఏ విధంగా ఎదురు చూస్తారో ఆ విధంగా గురువు ఎప్పుడు వస్తాడు, ఎప్పుడు బోధ చెప్తాడు, ఎప్పుడు నేను తరిస్తాను అనేది. ఒక్కరు విన్నారా 10 మంది విన్నారా కాదు, వినేటోళ్ళు ఒక్కరున్నా కూడా బోధ చెప్పాల. ఎందుకు చెప్పాలంటే ఒకానొకరుడు నరుడు ఘోర సంసారమున బాధపడలేక తన పుణ్యోదయమున గురినిగాంచి యురతార భక్తిని బోధ చేయము. ఎవరికి? వినేటోళ్ళకే. వినేటోళ్ళకి చెప్పమన్నాడు, అందరిని పిలుచుకొని చెప్పమనలే ఈ బోధ. వినేటోళ్ళనికి అప్పుడు వినవలనని కలనలనని మనసందు కోరిక కరుగు మనుజుడ వినుడి, వినజేసేదా ఘన చేసేదా. ఎట్లాంటిది? ఘనమైన ఈ బోధ నీకు చెప్తా అని చెప్పినాడు. కానీ అందరు ఇప్పుడు ఇక్కడ ఉన్న వాళ్ళే వీళ్ళే కోట్లతో సమానము. ఎందుకంటే వినాలన్న మనసు ఉంది, తెలుసుకోవాలన్న తాపత్రయం ఉంది కాబట్టి ఉంటారు. వద్దు అనుకుంటే ఇంట్లో ఎన్నో బాధలు ఉన్నాయి, వెళ్ళాలి అనుకున్నారనుకో వెళ్ళిపోతారు. వెళ్ళారని తప్పు కాదు, ఉన్నారని తప్పు కాదు. వినాలన్న కోరిక ఉంటే తర్వాత కూడా అడుగుతారు, నువ్వు నిన్నున్నావు కదా, మళ్ళీ వాళ్ళు ఏమన్నా చెప్పిండ్రా, ఇప్పుడైతే అయ్యగారు యూట్యూబ్లో పెడతారు కాబట్టి అందరు చూస్తారు అనుకో. అంతకుముందేమో మేము క్లాస్ మిస్ అయితే ఉన్న వాళ్ళని పోయి అడిగేవాళ్ళం, అయ్యో నిన్న ఏం చెప్పింది ఆయన, ఈరోజు మాకు చెప్తారా? వాళ్ళు మేము చెప్పం, మేము ఎందుకు చెప్తాం, మాకే తెలిసిపోయింది అంతా, మేము చెప్పం. అంటే ఆతృత అనేది ఎవరికైతే, ఈ కోరిక ఎవరికైతే ఉంటుందో, ఏం కోరిక? జనన మరణము బాపుకునే కోరిక. మన దగ్గర ఏం మంత్రం ఉండదు, తంత్రం ఉండదు, ఒకటే జనన మరణ రహితం చేసుకునే తప్ప ఏం లేదు. దీక్షితులు వారు ఏం చెప్తాడు? జననం లేదు, మరణం లేదు. అది చెప్పినామనుకో ఇంకా నిద్ర వస్తుంది. ఎందుకంటే ఆ రంగులు ఉండవు, రూపం ఉండదు, ఏమి ఆకారం ఉండదు, దాంట్లో ఏమి ప్రతిమలు ఉండవు, మంత్రం ఉండదు, మంత్రసారం ఉండదు, భావం ఉండదు, ఏముండదు. ఏముంటుంది? ఏం లేనిది ఉంటుంది. ఏం లేనిది ఏముంటుంది? ఏం లేకుండా ఉంటుంది. ఆ ఏం లేనిదే కావాలి మనకి, కానీ దాన్ని ఎవరు పట్టుకుంటలేరు. ఉన్నది అంటున్నాం, అరే ఇదేంది వీళ్ళు ఉన్నది పరిపూర్ణం అంటారు, అది కనబడది. మరి ఇది లేనిది ఎరక అంటారు, ఇది ఎక్కువ కనబడుతుంది.
ఇది ఎట్లా అన్న విచారం ఎప్పుడైతే మనలో మొదలవుతుందో అప్పుడే మనము ఆ పరిపూర్ణ బోధక అనేది దగ్గర అయ్యి మనందరం కూడా మరి ఎక్కువ చెప్తే కూడా బోర్ వస్తుంది, ఎక్కువ చెప్తే కూడా తీయదనం పోతుంది. అందుకని నేను ముగించుకుంటున్నాను. జై సద్గురు ప్రభు మహారాజుకి.
అందరికీ జయ గురు. మరిన్ని ఆధ్యాత్మిక రహస్యాల కోసం అచల బోధ, ఆత్మబోధ, భగవద్గీత, అలాగే పండుగల్లో దాగిన అర్థాలు, అంతరార్థాల కోసం మరియు యోగము, ధ్యానము మొదలైన అనేక ఆధ్యాత్మిక తెలుగు ప్రవచనాల కోసం క్రింద ఉన్నటువంటి రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ను క్లిక్ చేయండి. అలాగే ప్రక్కనే ఉన్నటువంటి గంట సింబల్ను నొక్కండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి. జై గురు.